నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. హైకోర్టు ఆదేశాల మేరకు ఒంటరి మహిళలకు ప్రత్యేక ప్యాకేజీలు, ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ గజ్వేల్ నియోజకవర్గ BRS party incharge Vanteru Pratap Reddy Gajwel camp office నుంచి ర్యాలీ నిర్వహించారు. అనంతరం గజ్వేల్ ఆర్డీఓ ఆఫీస్కి మల్లన్న సాగర్ అటెండర్ కాలనీ బాధితులు మరియు గజ్వేల్ మున్సిపాలిటీలోని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో కలిసి గజ్వేల్ ఆర్డీఓకు వినతి పత్రాన్నిచ్చారు. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలో గత కేసీఆర్ ప్రభుత్వంలో లక్కీ డ్రాలో వచ్చిన 1156 మంది లబ్ధిదారులకు వెంటనే పట్టాలను పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. అలాగే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ బాధితులకు పెండింగ్లో ఉన్న ప్యాకేజీలను, ప్లాట్లను తక్షణమే విడుదల చేయాలని కోరారు. R&R కాలనీలో తక్షణమే శ్మశాన వాటికలకు మరియు కబ్రస్థాన్లకు స్థలాలను కేటాయించి పనులను పూర్తి చేయాలన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ముఖ్యమంత్రి గతంలో మల్లన్న సాగర్ బాధితుల కోసం తన ఆధ్వర్యంలో దీక్ష చేశారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మల్లన్న సాగర్ ప్రజలపై ఏమైనా ప్రేమ ఉంటే 100 కోట్ల రూపాయలు మంజూరు చేస్తే మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ ప్రజల సమస్యలు తీరిపోతాయని తెలిపారు. వెంటనే నిధులను కేటాయించాలని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. లేని పక్షంలో రంజాన్, ఉగాది పండుగ తర్వాత మల్లన్న సాగర్ బాధితులు మరియు గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలోని డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులతో వేలాది మందితో కలిసి గజ్వేల్ ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరాహార దీక్ష చేపడతామని తెలిపారు. దీక్ష చేసినా ప్రభుత్వం దిగిరాకపోతే దాదాపు 100 డీసీఎంలలో బాధితులు మరియు లబ్ధిదారులతో కలిసి హైదరాబాద్లోని సెక్రటేరియట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఎన్సీ రాజమౌళి, మాజీ వైస్ చైర్మన్ జకీయుద్దీన్, టీఆర్ఎస్ పట్టణాధ్యక్షులు నవాజ్ మీరా, కౌన్సిలర్లు ఉప్పల మెట్టయ్య, గోపాల్ రెడ్డి, గుంటూరు రాజు, బొగ్గుల చందు, మరికంటి కనకయ్య, గంగిశెట్టి రవీందర్, పంబాల శివ, మామిడి శ్రీధర్, అత్తిలి శ్రీనివాస్, అల్వాల బాలేష్, సీనియర్ నాయకులు హైదర్ పటేల్, గులాం అహ్మద్, సర్పంచుల Swamy, Raju, Kanakaiah, Naresh, cooption Umar, Swamy, Chari, Sumo Srinu, Gajwel Pragnapur municipality double bedroom lucky draw లబ్ధిదారులు, మల్లన్న సాగర్ ముంపు గ్రామాల బాధితులు పాల్గొన్నారు.
సమస్య వెంటనే, సమస్య వెంటనే, ఆర్ఎన్ఆర్ సమస్య వెంటనే, ఆర్ఎన్ఆర్ కాలనీ సమస్య వెంటనే, ఆర్ఎన్ఆర్ కాలనీ సమస్య వెంటనే, 2 BHK వెంటనే, లబ్ధిదారుల 2 BHK సమస్య వెంటనే, ఆర్డీఓ గారు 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 వెంటనే, 2 BHK సమస్య వెంటనే, 2 BHK సమస్య వెంటనే, ఆర్ఎన్ఆర్ కాలనీ సమస్యలు వెంటనే, కేవీఆర్ వెంటనే, కబ్రస్థాన్ వెంటనే, కబ్రస్థాన్ వెంటనే, ఆర్ఎన్ఆర్ కాలనీ సమస్యలు వెంటనే, గజ్వేల్ 2 BHK సమస్య వెంటనే, గజ్వేల్ 2 BHK సమస్య వెంటనే, గజ్వేల్ ఆర్ఎన్ఆర్ కాలనీ కొండపోచమ్మ సాగర్ కాలనీ సమస్యలు వెంటనే, సాగర్ కొండపోచమ్మ సాగర్ కాలనీ సమస్యలు వెంటనే, ఆర్ఎన్ఆర్ కాలనీ సమస్యలు వెంటనే, 2 BHK సమస్య వెంటనే, ఆర్డీఓ గారు, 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 2 BHK సమస్య వెంటనే, 2 BHK సమస్య వెంటనే. పోదామా? పోతున్నామమ్మా, అందరూ నడుచుకుని పోదాం, మెల్లగా మెల్లగా పోదాము. ఆర్టీఓ ఆఫీస్ దగ్గర రైట్. ఈ లబ్ధిదారుల ఇల్లు 400 మందికి ఓపెన్ ప్లాట్స్. వీటి మీద మనం కొట్లాడాలి, వీటి మీద మనం కొట్లాడాలి. కొట్లాడాలంటే మీరు అందరూ నాకు సహకరించాలి. సహకరిస్తాం కదా? పనిచేసి లేవటం అది.
అయితే ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే, ఇలా మనం ఆర్డీఓ గారికి R&R colony సమస్యలు కానీ, మన 2 BHK సమస్యలు రెండింటి కూడా, అదేవిధంగా మల్లన్న సాగర్లో, కొండపోచమ్మ సాగర్లో పోయినటువంటి కాలనీ వాసులకి ఎవరైనా చనిపోతే బొంద పెట్టుకుందాం కూడా జాగలేదు. దానికోసం అటు కబ్రస్థాన్ ఇవ్వాలి, ఇటు గ్రేవ్ యార్డ్ ఇవ్వాలి, అటు ఒంటరి మహిళ ప్యాకేజ్ ఒక 300 మందికి ప్యాకేజీలు ఇవ్వాలి, కొంతమందికి స్ట్రక్చర్స్ డబ్బులు రావాలి, కొంతమందికి ఓపెన్ ప్లాట్స్ డబ్బులు రావాలి, మనందరికీ ఇండ్లు రావాలి, ఇండ్లు రాని వాళ్ళకు ఓపెన్ ప్లాట్లు రావాలి. ఇది మన ముంగట ఉన్నటువంటి సమస్య. ఈ సమస్య పరిష్కారం ఆర్డీఓ గారిని ప్రజాస్వామ్య పద్ధతిలో శాంతియుతంగా ఆమెకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇప్పటి సమస్యలన్నీ కూడా ఆ పేపర్లో పెట్టుకున్నాం మనం. ఆ పేపర్లో మేడం గారికి ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు మరి కలెక్టర్ గారికి గవర్నమెంట్ నోటీసులో పంపించి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు మనకు. ఒకవేళ ఈ సమస్య పరిష్కారం కాకుంటే 15 రోజులు, ఇవాళ డేటు 7వ తారీఖు, 1వ తారీఖు నాడు, ఏప్రిల్ 1వ తారీఖు నాడు ఆర్డీఓ ఆఫీసుకు ఎదురుగా వేల మంది రంజాన్ పండుగ పక్క, రంజాన్ పండుగ తెల్లారి పెట్టుకుందాం, తెల్లారలేదు మన్నాడు, రంజాన్ పండుగ తెల్లారలేదు మన్నాడు, ఉగాది పండుగ ఉంది, రంజాన్ ఉంది, ఈ రెండు శ్రీరామనవమి ఉంది. ఈ మూడింటి తర్వాత ఆర్డీఓ ఆఫీస్ ముంగట మినిమం ఒక 5,000 మందితోని నిరాహార దీక్ష చేస్తాం. 5,000 మందితోని నిరాహార దీక్ష చేస్తాం. నిరాహార దీక్ష ఒక రోజు చేస్తాం. అయినా సమస్య పరిష్కారం చేస్తే చాలా సంతోషం. ఒకవేళ సమస్య పరిష్కారం కాకుంటే సెక్రటరియట్ ముట్టడిస్తాం. సెక్రటరియట్ 100 డిఎస్సీలు తీసుకొని వేల మందితోని సెక్రటరియట్ గేట్ ముంగిట మన R&R colony సమస్యలు, మన 2 BHK సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టకుండా సెక్రటరియట్ ముట్టడిస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. కేసులు పెడితే పెట్టుకోండి, జైల్లో పెడితే పెట్టుకోండి, మీ కేసులకు మీ జైళ్లకు భయపడే సమస్య లేదు. ఈ వేలాది మంది సమస్య పరిష్కారం కావాలి. వీళ్ళందరూ పేదోళ్ళు. ఈ పేద వాళ్ళకి గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి ఇండ్లన్నీ వెంటనే హ్యాండోవర్ చేయాలి, వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వాలి. మరి R&R కాలనీకి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టే లేదు. దీన్ని సీరియస్ గా తీసుకున్నాం. ఇది ఆషామాషి కాదు. దీని సమస్య పరిష్కారం అయ్యే వరకు వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా గట్టిగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి కూడా నేను సూటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి సూటిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గతంలో నువ్వు R&R కాలనీలో నిరాహార దీక్ష చేసినావు. ఆ రోజు ప్యాకేజీల మీద ఆ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని నేను నువ్వు కలిసి కొట్లాడినాం. మరి ఈ సమస్య ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఈ సమస్యను వెంటనే పరిష్కారం చేయి. ఎందుకంటే సమస్యను పరిష్కారం చేయకుంటే రోడ్ల మీదకి వస్తే నీకు కూడా నష్టం జరుగుతుంది. కాబట్టి గతంలో దీక్ష చేసినావు కాబట్టి దీన్ని ఇన్సెంట్ గా తీసుకొని సీరియస్ గా తీసుకొని R&R కాలనీకి ఒక 100 కోట్ల రూపాయలు ఇచ్చేస్తే వాళ్ళ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. వాళ్ళకి రావాల్సిన ప్యాకేజీలు వస్తాయి, వాళ్ళకి రావాల్సిన గ్రేవ్ యార్డ్లు వస్తాయి, వాళ్ళకి రావాల్సిన కబ్రస్థాన్ వస్తుంది, వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజీలు, వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని వస్తాయి. దాంతోపాటు ఇక్కడ గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ మున్సిపాలిటీలో దాదాపుగా 1650 మంది ఇండ్లు లేని పేదలు ఉన్నారు. గతంలో 1150 మందికి మేము ఇండ్లు ఇవ్వడం జరిగింది, అలాట్ చేయడం జరిగింది. వాళ్ళకి లాటరీ పద్ధతిలో లబ్ధిదారులు కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇవ్వాలి. అది కాకుండా ఇంకొక 400 మందికి ఇండ్లు రాలేదు, వాళ్ళకు కూడా ఓపెన్ ప్లాట్లు ఇచ్చి ఇప్పుడు పెట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇచ్చి అది కూడా ఒక కాలనీ ఏర్పాటు చేసి ఈ సమస్యను పరిష్కారం చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్.